నమస్తే, welcome to bcn news. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఎస్సీ సంఘాలు పిలుపు. తిరుపతి జిల్లా కోటపట్నంలో వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో ప్రతిఘటన నిరసన ర్యాలీ. ఇక వివరాల్లోకి వెళ్తే ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఎస్సీ సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు తిరుపతి జిల్లా కోటపట్నంలో వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో ప్రతిఘటన నిరసన ర్యాలీ చేపట్టారు. కోట క్రాస్ రోడ్ వద్ద నుండి ప్రధాన రహదారిలో గాంధీ బొమ్మ వరకు వారు శాంతియుతంగా ర్యాలీ చేపట్టారు. గాంధీ బొమ్మ సెంటర్లో మానవహారాన్ని చేపట్టి నినాదాలు చేశారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకున్న దళితులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ క్రమంలో అంబేద్కర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన దీక్ష శిబిరంలో కూర్చున్న దళిత సంఘ నాయకులు మూలమాలలు వేసుకుని రిలే నిరాహార దీక్షను చేపట్టారు. ఈ సందర్భంగా దళిత నాయకులు అరవ పార్వతయ్య, మోహన్ అంబేద్కర్, విజయ్ కుమార్, డాక్టర్ రామకృష్ణ, పట్రంగం వసంత్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణపై ఆర్టికల్ 341కు విరుద్ధమని మళ్లీ ధర్మాసనం సమీక్షించాలని కోరారు. సుప్రీంకోర్టు తీవ్రంగా ఖండిస్తున్నామని వర్గీకరణను రద్దు చేయాలన్నారు. లేదంటే తాము కార్యాచరణ ప్రకటించడం జరుగుతుందని తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్లు ఇవ్వకుండా ఎస్సీలను విభజించి ఒకే వర్గానికి చెందిన వారిని పావుగా వాడుకుంటూ ఓటు బ్యాంకుగా మలుచుకుని తద్వారా ఎస్సీలను వర్గీకరణ చేసి ఐక్యతను దెబ్బతీసి మానవాద చేతిలో కీలు బొమ్మలై మార్చుకునే ప్రయత్నం జరుగుతుందన్నారు. మాలలకు అన్యాయం జరిగితే ఊరుకునే ప్రసక్తే లేదని సవాల్ చేశారు. ఈ కార్యక్రమంలో వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు మిజూరు మాధవ్, అశోక్ కాంబ్లే, కృష్ణయ్య, కేశవ, పనబాక హేమంత్, శ్రీనివాసులు, రంగనాథ్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం, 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 కాపాడుకుందాం, కాపాడుకుందాం.
ప్రాణాలైనా అర్పిస్తాం. మాకొద్దు, మాకొద్దు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. రక్షించుకుందాం రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం, రక్షించుకుందాం రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం. అడ్డుకుందాం వర్గీకరణని, అడ్డుకుందాం వర్గీకరణ అంతం.
ఈ ఎస్సీ వర్గీకరణ అనేది ఇది ఎక్కడా లేదు, రాజ్యాంగంలో లేనే లేదు. ఇక్కడ రాజ్యాంగంలో లేని ఒక్కదాన్ని రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టించి రాజ్యాంగాన్ని రద్దు చేసి దీన్ని సవరణ చేసి కొత్త చట్టాలు తీసుకురావాలని అగ్రకులాల యొక్క పార్టీలు దీన్ని ముందు నుంచి నడిపిస్తున్నాయి. సుప్రీంకోర్టులో కూడా నాకు తెలిసి సుప్రీంకోర్టులో ఎస్సీ జడ్జి ఉండుంటారు, నాకు తెలిసి అంతా ఓసీలు ఉండుంటారు, అక్కడంతా బ్రాహ్మిన్స్ వాళ్ళే ఉంటారు. వాళ్ళకి ఎప్పుడు కూడా ఈ ఎస్సీలో రిజర్వేషన్ గురించి కానీ, ఈ పల్లెటూర్లు ఎలా ఉన్నాయి, కోట ఎలా ఉంది, వాక ఎలా ఉంది ఎప్పుడు తెలిసి ఉంటుంది వాళ్ళకి. మనం పడే బాధలు ఎవరికి తెలిసి ఉండవు. వాళ్ళు తెలియకుండా ఈ ఎస్సీల్లో వర్గ ఈ డివిజన్ చేసి నాలుగు గ్రూపులుగా డివైడ్ చేసి నాలుగు గ్రూపులకి గొడవలు పెట్టి ఈదులు కొట్టుకోమని చెప్పేసి ఈ విధంగా ధర్నా చేసుకోమని మనల్ని రెచ్చగొట్టి ఈ విధంగా పంపిస్తున్నాయి. సోదరులారా, ఈ యొక్క సుప్రీంకోర్టు యొక్క సూచనల్ని మనం అందరమే ఖండించాలి. రాజకీయాలకు అతీతంగా మనం అందరమే ఏకమై పోరాడి సుప్రీంకోర్టు యొక్క కళ్ళు తెరిపించి మన భారత గవర్నమెంట్ కూడా దీని గురించి ఆలోచించుకొని ఇది మంచి పద్ధతి కాదు అని వెనకడుగు వేయాలి. వర్గీకరణ తీసుకురాకూడదు, ఎస్సీలందరూ ఐక్యంగా ఉండాలని నేను కోరుకుంటూ ఈ యొక్క మంచి కమిటీ, ఈ కమిటీకి సర్వశక్తులు నేను దారబోస్తాను, మీకు తోడుగా ఉంటానని ఈ యొక్క సభాముఖంగా మీ అందరి సమక్షంలో విన్నవించుకుంటూ జై భీమ్ తెలుపుకుంటున్నాను. జై భీమ్. పార్టీలు తప్ప మిగిలిన పార్టీలన్నీ కూడా ఏకవచనముతో ఒకే ఒక అడుగు వేసుకుంటూ అడుగులు అడుగు కలుపుకుంటూ దేశమంతా ముందడుగు వేస్తుంది. ఢిల్లీలో అయితే ఈరోజు అలజడి చెందేంత, అలాగే ప్రతి జిల్లాలో కూడా ప్రతి మారుమూల ప్రాంతాల్లో కూడా ఎస్సీలు కానీ ముఖ్యంగా మాలలు ఉద్యమించి ఏదైతే సుప్రీంకోర్టు ప్రభుత్వానికి ఇచ్చిందో మీరు వర్గీకరణ చేసుకోండి, ఎస్సీలు విడిపోండి, మాలా మాదిగలు కొట్టుకోండి అని సుప్రీంకోర్టు ఏ విధంగా అనైతికంగా బంగ్లాదేశ్
ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకంగా ఇచ్చిన తీర్పుని నిరసిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా 11 జాతీయ రాష్ట్ర వివిధ సంఘాల మద్దతుతో దేశవ్యాప్తంగా జరుగుతున్న ప్రతిఘటన అనే పేరుతో నిరసన ర్యాలీకి మా పిలుపు అందుకుని ఈరోజు వందలాదిగా తరలి వచ్చిన దళిత బహుజనులకు ముందుగా జైభీములు. ఇది కేవలం మా బాబాసాహెబ్ అంబేద్కర్ అణగారిన కులాలకి
రాజ్యాంగం ద్వారా కల్పించబడిన రిజర్వేషన్లని అణిచివేసే కుట్రలో భాగంగా కలిసి ఉన్న మాలమాదిగలను విడదీసే కుట్ర తప్పిన మహిళా కమిషన్ నివేదికను ఉపయోగించుకొని ఇప్పటికే సుప్రీంకోర్టు రాష్ట్రాలకి వర్గీకరణ విభజించే అధికారం లేదు, అది కేవలం రాజ్యాంగ సవరణ ద్వారా జరిగే అంశం అది. ఇది తెలిసి కూడా మళ్ళీ కేవలం ఈ బహుజనుల రాజ్యాధికారానికి దగ్గరవుతున్నారు అనే అంశాన్ని గ్రహించి మళ్ళీ వీళ్ళని విడగొట్టాలనే భావంతో ఈ అన్యాయంగా అక్రమంగా ఈ ఎస్సీ వర్గీకరణని మళ్ళీ తెర మీదకి తెచ్చారున్నాము, ఖండిస్తున్నాం. ఈ వేదిక ద్వారా నాంది పలికి దేశవ్యాప్తంగా చర్చకు దారి తీసి మళ్ళీ అదే సుప్రీం రద్దు చేసేదాకా మా పోరాటం కొనసాగుతుంది. జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బిఆర్ అంబేద్కర్. మాలల పంతం మాకొద్దు, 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 మాకొద్దు. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. జై భీమ్, జై భీమ్.
ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్న ఈ సోదరులందరికీ జైభీములు. మరియు ఈరోజు ఈ ప్రతిఘటన కార్యక్రమంలో ఈ మూడు మండలాలే కాకుండా గూడూరు నియోజకవర్గం మొత్తం దాదాపు వందల మంది ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసినందుకు వాళ్ళందరికీ జైభీములు తెలుపుతూ, ముఖ్యంగా ఒక న్యాయవాదిగా ఇండియన్ జ్యుడిషియరీ సిస్టాన్ని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఈవి చిన్నయ్య వర్సెస్ స్టేట్ పిటిషన్లో 5 మంది బెంచ్తో 341, 342 ఆర్టికల్ ప్రకారం ఈ వర్గీకరణ చెల్లదు అని 2004లో తీర్పునిచ్చింది. మరి ఈ తీర్పు ఏమైనట్టు అంటే 7 మంది కూర్చుంటే ఒక తీర్పు, 9 మంది కూర్చుంటే ఒక తీర్పు, ఇద్దరు కూర్చుంటే ఒక తీర్పు. అసలు ఈ తీర్పులన్నీ భారత రాజ్యాంగానికి లోబడి ఉండాలనా, లేకపోతే వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు తీర్పులు ఇచ్చుకుంటుంటే ఇక్కడ మేము జనం కాదా, మనుషులం కాదా, మేమైనా పశువులమా, చదువుకోలేదా మేము, మరి రివ్యూ పిటిషన్లు ఏమా? మరి ఇవన్నీ తెలుసు కూడా ఈ ఇండియన్ జ్యుడిషియరీ ఈ విధంగా తీర్పునివ్వడం చాలా విడ్డూరంగా ఉంది. మరి మేము కూడా చదువుకున్నాం బాబాసాహెబ్ అంబేద్కర్ దయ వల్ల, మేము కూడా అడ్వకేట్లు అయినాం, హైకోర్టు జడ్జిలు అయినాం బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్ల. మేము కూడా ఆ కోర్టులోనే వాళ్ళ మీద పిటిషన్ వేసి ఈ దాన్ని విజయం చేకూరుస్తామని.
వర్గీకరణ వ్యతిరేకంగా ఈరోజు కోట పరిసర ప్రాంతాలైన వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు మండల నుంచి విరివిగా వచ్చిన నా మాల సోదరులందరికీ ఈ వేదిక తరపున జేబీములు తెలియజేస్తున్నాం. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా వర్గీకరణ వ్యతిరేకంగా హిందీ రాష్ట్రాల్లో ముఖ్యంగా బహుజన సమాజ్ పార్టీ, భీమ్ ఆర్మీ, ఆజాద్ చంద్రశేఖర్ మరియు లోక్ జనశక్తి పార్టీ చిరాగ్ పాస్వాన్ వాళ్ళు ప్రముఖ నాయకులు, పార్టీ నాయకుల ఆదేశాల మేరకు భారతదేశ వ్యాప్తంగా ఈరోజు ప్రతిఘటన ఉద్యమం దళితులను విభజించే తీర్పుకు వ్యతిరేకంగా కార్యక్రమాన్ని చేస్తున్నాం. అందులో భాగంగా మాలలందరూ కూడా ఐకమత్యంగా వచ్చి భవిష్యత్తులో వర్గీకరణ అంతమయ్యేంత వరకు మాకు ఈ యొక్క పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. సుప్రీం